మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ కార్యాలయ ప్రాంగణంలో బతుకమ్మ సంబరాలు అంబరానంటాయి. మహిళా ఉద్యోగులు వివిధ రకాల పూలతో బతుకమ్మలను అందంగా పేర్చి ఆడిపాడారు. మహిళా ఉద్యోగులు వేపకాయల బతుకమ్మను పురస్కరించుకుని బియ్యం, వేప పిండిని వెన్నలో బాగా వేయించి ముద్దలుగా తయారు చేసి చక్కెర పానకంలో కలిపి అమ్మవారికి నైవేద్యంగా నివేదించారు. బతుకమ్మ సంబరాల్లో జిల్లా collector Advait Kumar Singh, additional Lenin Vatsal Toppo, మహిళా సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు స్వరూప, నేను జిల్లా అధ్యక్షురాలిని. మా మహిళలందరికీ ఇక్కడ జిల్లా కలెక్టర్ ఆఫీసులో ఆడుకోవడం చాలా ఆడపడుచులకు చాలా సంతోషంగా ఉంది. మా ఆడపడుచులందరం ఒక దగ్గర కూడి ఇలా సంబరాలు చేసుకోవడం మా జిల్లా కలెక్టర్ గారు మాకు చాలా ఆనందాన్ని కల్పించిండు. మేము ఇక్కడ ఆడుకోవడం చాలా ఆనందంగా అనిపిస్తుంది, చాలా ఆనందంగా అనిపిస్తుంది మాకు. ప్రతి ఒక్క మహిళ కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి చాలా ఆనందంగా ఆడుకుంటున్నాం. మా జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉన్నాం, చాలా సంతోషంగా చేసుకుంటున్నాం. ప్రతి ఒక్క ఆడపడుచు తల్లిగారిళ్ళలోకి వచ్చి ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా బతుకమ్మ పండుగ చేసుకోవాలని మా జిల్లా కలెక్టర్ గారు ఆలోచించి మా డిఆర్డిఏలో ఇక్కడ కలెక్టర్ ఆఫీసులో పెట్టడం జరిగింది. చాలా హ్యాపీగా ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా హ్యాపీగా బతుకమ్మలు చేసుకోవడం జరిగింది.